థానే జిల్లా మహారాష్ట్ర కళ్యాణ్ ఈస్ట్, మార్చి ఆరు రెండు వేల పంతొమ్మిది. వృషాలి ఠాక్రే తన భర్త మేనమామకు ఫోన్ చేసింది. అతను ఫోన్ లిఫ్ట్ చేయగానే ఇంట్లో దొంగతనం జరిగింది, జగదీష్ ని ఎవరో చంపేసినట్లు ఉన్నారు, త్వరగా ఇంటికి రండి అంటూ ఏడుస్తూ చెప్పింది వృషాలి. వీరింటికి దగ్గరలోనే ఉంటాడు నందలాల్ సౌదానే. చాలా త్వరగానే అక్కడికి చేరుకున్నాడు. అక్కడ అడుగు పెట్టగానే అతనికి సీన్ మొత్తం అర్థమైపోయింది. ఎవరో దొంగతనానికి వచ్చారు, అడ్డుకోపోయినా తన మేనల్లుడు జగదీష్ ను చంపేశారని. ఇంట్లో జీవోత్సవంలా పడి ఉన్న జగదీష్ ను పట్టుకుని ఏడవడం మొదలు పెట్టాడు నందలాల్. అయితే అతను ఇంకా చనిపోలేదు, కొన ఊపిరితో ఉన్నాడని అర్థమైంది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆసుపత్రికి తీసుకెళ్లాడు. కానీ డాక్టర్లు చికిత్స అందించబోయే లోపే జగదీష్ ఊపిరి వదిలేశాడు. దీంతో దొంగతనం కేసు కాస్త మర్డర్ కేసుగా మారింది. లీగల్ కేసు కావడంతో జగదీష్ బాడీకి పోస్ట్ మార్టం చేశారు. అప్పుడే సంచలన విషయాలు బయటకు వచ్చాయి. జగదీష్ బాడీలో విషం ఉంది, అలాగే అతను గొంతు నొక్కడం వల్లే చనిపోయాడని రిపోర్ట్ లో రాసింది. దీంతో పోలీసుల కన్నంతా వృషాల మీదకెళ్ళింది. జగదీష్ భార్యను అదుపులోకి తీసుకుని విచారించడం మొదలు పెట్టారు. నా భర్త చనిపోయిన బాధలో నేనుంటే నన్నే అనుమానిస్తున్నారా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది వృషాలి. అయినా సరే పోలీసులు వదిలిపెట్టలేదు. అసలు జగదీష్ చనిపోయిన రోజు ఏం జరిగిందో పిన్ టు పిన్ ప్రతిదీ చెప్పమని అడిగారు. నేను ఎటువంటి తప్పు చేయలేదు, అయినా నన్నే అనుమానిస్తున్నారు. నేను చేసిన తప్పల్లా ఆ రోజు కూరగాయలు కొనడానికి వెళ్లడమే అంటూ బోరున ఏడ్చేసింది వృషాలి. ఆ రోజు మార్చి ఆరు రెండు వేల పంతొమ్మిది ఎప్పట్లాగానే ఉదయాన్నే లేచి ఇద్దరం ఫ్రెష్ అయిపోయాం. పూజ అవ్వగానే టిఫిన్ ప్రిపేర్ చేశాను. ఇద్దరం కలిసే తిన్నాం. ఆయనకు ఆ రోజు బి షిఫ్ట్ కావడంతో ఇంట్లోనే ఉన్నారు. మధ్యాహ్నం భోజనం ప్రిపేర్ చేయడం కోసం ఫ్రిడ్జ్ ఓపెన్ చేశాను. కూరగాయలన్నీ అయిపోయాయి. ఇంటికి దగ్గరలోనే కూరగాయల షాపులున్నాయి. నేను కూరగాయలు తీసుకొస్తానని చెప్పాను. ఆయన వస్తానన్నా నేనే రెస్ట్ తీసుకోమని చెప్పాను. అప్పుడు నాతో పాటు ఆయన కూడా వచ్చి ఉంటే ఇలా జరుగుండేది కాదు అని, ఇదంతా నా దురదృష్టమని ఏడ్చేసింది వృషాలి. ఇక పోలీసులు ఆమెకు సర్ది చెప్పారు. తిరిగొచ్చాక మీరేం చూశారని అడిగారు. కూరగాయల షాపుకి పదకొండు గంటలకు వెళ్ళాను. పదకొండు నలభైకి తిరిగి వచ్చాను. ఇంట్లో అడుగు పెట్టేసరికి వస్తువులన్నీ చల్లాచెదురుగా పడున్నాయి. బెడ్రూమ్ లో ఆయన కింద పడున్నారు. అది చూడగానే నాకు గుండెల్లో వణుకు పుట్టింది. అసలు ఏం చేయాలో అర్థం కాక వెంటనే నా భర్త మేనమామకు ఫోన్ చేసి ఇంటికి రమ్మన్నాను. ఆయన మా ఇంటికి దగ్గరలోనే ఉంటారు. వెంటనే వచ్చారు. చూస్తే జగదీష్ బ్రతికే ఉన్నాడని ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ ఈ లోపే ఆయన చనిపోయారు. నా భర్తను ఎవరూ కాపాడలేకపోయారంటూ రోదించింది వృషాలి. కానీ ఆమె ఎంత ఏడుస్తున్నా కూడా పోలీసులకి అనుమానం తగ్గలేదు. దొంగ ఇంటికొచ్చి విషం పెట్టి ఆ తర్వాత గొంతు నొక్కి మరీ చంపాల్సిన అవసరం ఏంటి? ఏ దొంగ కూడా పట్టపగలు ఇంత లూటీ చేయడు. కాబట్టి ఈ కేసులో ప్రైమ్ సస్పెక్ట్ వృషాలి మాత్రమే అని పోలీసులు అంచనాకొచ్చారు. వెంటనే ఆమె కాల్ డేటా తీశారు. అందులో ఎటువంటి క్లూ లేదు. ఎందుకంటే ఆమె కాల్ లిస్ట్ నార్మల్ గానే ఉంది. అయితే ఈ లోపు జగదీష్ మామయ్య మరోసారి పోలీస్ స్టేషన్ కి వెళ్ళాడు. నాకెందుకో వృషాలి మీద అనుమానంగా ఉంది, మరోసారి ఆమెను విచారించండి అని చెప్పాడు. ఆమెపై ఎందుకు అనుమానం వచ్చిందని పోలీసులు అడిగారు. వారిద్దరికీ పెళ్ళైన దగ్గర నుంచి జగదీష్ ఏ తిన్నా కూడా వాంతులవుతూ ఉండేవి. వాళ్ళ అమ్మ వండితే బాగానే ఉండేవాడు. కానీ వృషాలి వండినప్పుడు మాత్రమే అనారోగ్యానికి గురయ్యేవాడు. వృషాలి మాత్రం ఆ వంట తినేది కాదని జగదీష్ చెప్పేవాడు. తను చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటే వృషాలినే జగదీష్ కి విషం పెట్టిందేమో అనిపిస్తుంది సార్ అన్నాడు. దీంతో వృషాలి గురించి పూర్తిగా తెలుసుకునే పనిలో పడ్డారు పోలీసులు. ఇరవై మూడేళ్ల జగదీష్ మహారాష్ట్రలోని జలగావ్ జిల్లాలోని తాలూకా రావర్లో పుట్టాడు. అతని తండ్రి గ్రామంలో బార్బర్ షాప్ నడిపేవాడు. చదువు పూర్తి కాగానే జగదీష్ దానేలోని కోల్సేవాడిలోని తన అన్నయ్య ఇంటికి వచ్చేశాడు. అక్కడే ఉంటూ జగదీష్ ఓ ఫార్మాస్యూటికల్ కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. జగదీష్ ఉద్యోగం చేయడం మొదలుపెట్టిన తర్వాత ఫ్యామిలీ కష్టాలన్నీ తీరిపోయాయి. మంచి జీతం వస్తూ ఉండడంతో అప్పటి వరకు ఉన్న అప్పులన్నీ తీర్చేశారు. ఇల్లు కూడా ఊళ్ళోనే మంచిగా కట్టుకున్నారు. ఇక తర్వాత జగదీష్ కి సంబంధాల చుట్టం మొదలు పెట్టారు. అప్పుడే మిల్లాడ్ లో ఉండే వృషాలి ఠాక్రే సంబంధం వచ్చింది. అమ్మాయి చూడ్డానికి చక్కగా ఉంది, పెళ్లి చేసేద్దామని ఫిక్స్ అయ్యారు జగదీష్ తల్లిదండ్రులు. పెళ్లి చూపులు కూడా ఏర్పాటు చేశారు. వధూవరులు ఇద్దరు ఓకే చెప్పడంతో ఎంగేజ్మెంట్ కూడా చేసేశారు. ఇద్దరు అప్పటి నుంచే కాల్స్ లో మాట్లాడుకోవడం మొదలు పెట్టారు. అయితే ఓ రోజు జగదీష్ ని తన ఫ్రెండ్స్ కి పరిచయం చేయడానికి వృషాలి పిలిచింది. కానీ అక్కడ చాలా సింపుల్ గా వచ్చిన జగదీష్ ను చూసి వృషాలి అప్సెట్ అయింది. ఎందుకంటే ఈ వృషాలి ఎప్పుడూ ఊహల్లో బ్రతుకుతూ ఉండేది. జగదీష్ మాత్రం రియాలిటీకి దగ్గరగా ఉండేవాడు. దీంతో కొద్ది రోజులకే వృషాలికి అర్థమైపోయింది జగదీష్ తన మైండ్ సెట్ కి సూట్ అయ్యే మనిషి కాదని. కానీ పెళ్లి వద్దు అనే చెప్పే టైము లేదు, ధైర్యము లేదు. ఎందుకంటే పెళ్లికి కొన్ని రోజులు మాత్రమే ఉంది. దీంతో చేసేది లేక జగదీష్ ని పెళ్లి చేసుకుంది. ఆరు నెలల వరకు బాగానే ఉన్నా ఇద్దరి మధ్య తరచుగా గొడవలు మొదలయ్యాయి. తన భర్తకొచ్చే జీతంతో హైఫై లైఫ్ ని లీడ్ చేయొచ్చనుకుంది వృషాలి. కానీ వచ్చే జీతం తక్కువగా ఉండేది. జగదీష్ లోన్లకి కాస్త పోయేది. అలాగే మిగిలినవి సేవింగ్స్ అనేవాడు. వృషాలికి అసలు డబ్బే ఇచ్చేవాడు కాదు. దీంతో తాను చాలా అవమానంగా ఫీల్ అయ్యేది. ఏది కావాలన్నా కూడా తన భర్తను అడిగేది. భర్త మాత్రం డబ్బులు ఇచ్చేవాడు కాదు. రోజంతా ఇంట్లోనే ఉంటూ ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఉండేది. ఆ డబ్బుల కోసం కూడా జగదీష్ కే ఫోన్ చేసి వేధించేది. మొత్తానికి వృషాలి ఒకటే అర్థం చేసుకుంది, తనదొక చిల్లర బ్రతుకని. ఇలాంటి బ్రతుకు తనకొద్దనుకుంది. మరి ఏం చేయాలని ఆలోచించింది. ఇక పోలీసులకు కూడా ఈ విషయాలన్నీ తెలియడంతో వృషాలిని మళ్లీ పోలీస్ స్టేషన్ కి పిలిపించారు. నీ భర్తను నువ్వే చంపేశావు, ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి, మర్యాదగా ఒప్పుకుంటే శిక్ష తగ్గే అవకాశం ఉంటుందని పోలీసులు చెప్పుకొచ్చారు. అప్పుడే వృషాలి భయంకరమైన నిజాలు చెప్పుకొచ్చింది. అసలు వీడు పెళ్లికి ముందే చావాల్సింది. ఎప్పుడైతే జగదీష్ తో ఫస్ట్ టైం మాట్లాడానో అప్పుడే నాకు అర్థమైపోయింది వీడు నాకు సూటు కాడని. కానీ అమ్మా నాన్నలకు చెప్పేంత ధైర్యం లేదు. ఎందుకంటే అప్పటికే నా పెళ్లి కోసం చాలా ఖర్చు పెట్టారు. అయినా సరే ప్రయత్నించాను, అమ్మా నాన్న ఒప్పుకోలేదు. ఎలాగైనా సరే జగదీష్ ని పార్టీకి పిలిచి చంపేయాలనుకున్నాను. ఆ పార్టీలో జగదీష్ కి విషం పెట్టిన ఆహారం తినిపించాను. కానీ ఆ రోజు తను ఎక్కువ తినలేదు, హడావుడిగా వెళ్లిపోయాడు. దీంతో ప్లాన్ ఫెయిల్ అయింది. ఇక ఆ తర్వాత నేను పెళ్లాపలేకపోయాను, జరిగిపోయింది. సరే జగదీష్ ని పవర్స్ లైఫ్ కి అలవాటు చేసి నాకు నచ్చినట్టుగా మార్చుకుందాం అనుకున్నాను. కానీ అది అవ్వదని తేలిపోయింది. అప్పటికి అత్తమామలతో గొడవపడి వేరు కాపురం కూడా పెట్టించాను. కానీ జగదీష్ మారలేదు. ఎప్పుడూ సాదాసీదాగానే ఉండేవాడు. మిడిల్ క్లాస్ లైఫ్ ని మాత్రమే లీడ్ చేసేవాడు. అందుకే తను లేకపోతే నా లైఫ్ మారిపోతుంది అనుకున్నాను. అప్పటి నుంచి అతన్ని చంపడానికి ఎన్నోసార్లు చూశాను. మార్చి ఆరో తేదీన విషం పెట్టిన టిఫిన్ పెట్టాను. అది తిన్నాక కళ్ళు తిరిగి పడిపోయాడు. వెంటనే ఇంట్లో ఉన్న చిన్న తాడుతో గొంతుకు బిగించాను. గిలగలా కొట్టుకుని ఆగిపోయాడు.
చనిపోయాడని కన్ఫర్మ్ చేసుకున్నాను. దీంతో ఇంట్లో ఉన్న వస్తువులన్నీ చల్లాచెదురుగా పడేసి బీరువాలో ఉన్న బంగారాన్ని నా వెంట తీసుకెళ్లిపోయాను. కూరగాయల కోసం వెళ్తున్నట్లు నటించాను. తిరిగొచ్చి అతని మేనమామకు ఫోన్ చేశాను. నాపై ఎటువంటి అనుమానం రాదని, దొంగతనానికి వచ్చిన వాళ్లే చంపేశారని అనుకుంటారని అనుకున్నా. కానీ బ్యాడ్ లక్, దొరికిపోయా అంటూ వృషాలి తన విషాన్ని కక్కేసింది. కేవలం వెచ్చలవిడితనం కోసం తన భర్తనే చంపేసుకుంది వృషాలి. మరి ఇలాంటి దాన్ని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.